హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే వాలంటీర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే చూసుకున్నట్లయితే, ఇక వాలంటీర్ల జీవితాలతో చెలగాటమాడొద్దు, రాజీనామా చేసిన వాలంటీర్లకు న్యాయం చేయండి. ఇక ఏపీ వాలంటీర్స్ అసోసియేషన్ ఇక రాజకీయ స్వార్థాల కోసం తమ జీవితాలతో చెలగాటమాడొద్దని, వాలంటీర్లకు న్యాయం చేయాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, అలాగనే ఆంధ్రప్రదేశ్ వాలంటీర్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడు జి ఈశ్వరయ్య, అలాగనే అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ రాష్ట్ర కార్యదర్శి, ఏపీ వాలంటీర్ అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి నక్కి లెనిన్ బాబు ప్రభుత్వాన్ని కోరారు. అయితే ఆంధ్రప్రదేశ్ వాలంటీర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సోమవారం నిర్వహించిన వాలంటీర్స్ సమావేశంలో 28న జరగనున్నటువంటి రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పిస్తూ ప్రకటన విడుదల చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ఇక వాలంటీర్లకు కూడా 10,000 వేతనం ఇస్తామన్న వాగ్దానాన్ని తక్షణమే అమలు చేయాలని, 2-3 నెలలుగా నిలిచిపోయిన జీతభత్య బకాయిలను కూడా విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఎన్నికల సమయంలో 1,00,000 మందికి పైగా వాలంటీర్లు రాజీనామాలు చేశారని, వాటిని బలవంతపు రాజీనామాలుగా పరిగణనలోకి తీసుకొని తక్షణమే వారిని విధుల్లోకి తీసుకోవాలని కోరారు. ఈ మేరకు సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, అలాగే మంత్రులు నారాయణ, డోలా బాలా వీరాంజనేయ స్వామి, చీఫ్ సెక్రటరీ, పురపాలక, పంచాయతీ, సాంఘిక సంక్షేమ శాఖల ప్రిన్సిపల్ సెక్రటరీలకు లేఖలు రాసినట్లు తెలిపారు. ఇక ఈ నెల 31 లోపు ప్రభుత్వం నుంచి ప్రకటన రాని పక్షంలో సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లకు వాలంటీర్ల గోడును విన్నవించుకుంటూ వాలంటీర్ల వేదన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. ఇక ఈ కార్యక్రమంలో ఏపీ వాలంటీర్స్ అసోసియేషన్ నాయకులు కె వెంకట సుబ్బయ్య, సుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు.